భారతదేశంలోని హిందువుల చిరకాల కోరిక ayodya రామ మందిర నిర్మాణం కల సాకారం కావడంతో ayodyaలో పూజలు అందుకుంటున్న బాలరాముడు అక్షింతలు దేశంలోని ప్రతి ఇంటికి చేరాలన్న ఉద్దేశంతో ayodya రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ఆదేశాల మేరకు ayodya అక్షింతలను అన్ని రాష్ట్రాలకు చేరుస్తున్న క్రమంలో శనివారం జూలూరుపాడు రామాలయానికి చేరుకోవడంతో భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకొని అక్షింతలు, ఆహ్వాన పత్రిక, రామాలయ నమూనా పత్రికలకు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ayodya నుండి ప్రతి గడపకు చేరాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రామదండు ద్వారా అక్షింతలను పంపిణీ చేసేందుకు సిద్ధం చేశారు. రామదండు ఆధ్వర్యంలో అక్షింతలు తీసుకువెళ్తూ గ్రామంలో ఊరేగింపుగా బయలుదేరారు. అయితే జనవరి 22 తారీఖు వరకు అక్షింతలను భద్రపరిచి ఆ తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా పూజారులు సూచిస్తున్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఏంది లక్ష్మి సంగతులు? ముందు పోతుంది అగో.
అది పక్కన రావాలి, ఒకరు కలుపులు తీసుకుంటారా? నెక్స్ట్ గ్రామం నువ్వు లక్ష్మీరా పక్కన పెట్టుకో, మీరు జరగండి స్వామి, వాళ్ళకి హెల్ప్ చేయండి. పక్కన వినోద ఇవన్నీ తీసి పక్కన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ayodhyalo పూజించబడినటువంటి అక్షింతల్ని ఈ రోజున ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున దేశవ్యాప్తంగా పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా మన జూలూరుపాడు మండలం సీతారామ కళ్యాణ ఆలయంకి ఇచ్చేసి వాటిని మన ఆలయం నుంచి ప్రతి గ్రామానికి ఈ రోజున 54 గ్రామాలకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అక్షంతల్ని ఈ 54 గ్రామాల్లో ఉన్న ప్రతి ఇంటికి ధర్మజాగరణ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, ఆలయ కమిటీలు, రామభక్తులు, గ్రామ ప్రజలందరూ కలిసి ప్రతి ఇంటికి చేరుస్తారు. కావున ఈ అక్షంతల్ని 22వ తారీఖున ayodhyalo రామ మందిరం ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఇంట్లో పూజ చేసుకొని దీపాలు వెలిగించి పవిత్రంగా దీన్ని ఆలయంలో వచ్చిన అక్షంతల్ని వారు పూజించుకుంటారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి చేరుస్తున్నాము.
చెప్పనా? రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. హిందువులందరి యొక్క ఆస్థ, నమ్మకం, విశ్వాసమైన రామ జన్మభూమిలోని ayodhya దేవాలయం సాకారమైంది. ఈ సాకారమైన సందర్భంగా అక్కడ ayodhya రామయ్య అక్షింతలు ఏదైతే ఇన్ని వందల సంవత్సరాలుగా అక్కడ పూజలు అందుకుంటున్న బాలరాముడు ఉన్నాడో ఆ అక్షతలన్నీ కూడా ప్రతి ఇంటికి చేరాలని ayodhya రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం మేరకు రాష్ట్రం నుంచి జిల్లాలకు, జిల్లా నుంచి మండలానికి వచ్చిన ఆ అక్షతల్ని ప్రతి గడపకు చేర్చే కార్యక్రమం ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ మరియు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, అదేవిధంగా ప్రతి గ్రామంలోని రామదండు అంటే ప్రతి గ్రామానికి కూడా ఒక 10 మంది రామదండుని ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఎట్లాగైతే మన ఇంట్లో పెళ్లి పిలుపులు పిలుచుకుంటామో అంతే ఆనందంగా ప్రతి ఒక్కళ్ళింటికి అక్షింతలు, శ్రీరాముల వారి యొక్క కరపత్రం, ఆహ్వాన పత్రం, ayodhya నమూనా పత్రం ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఇంటికి అక్షింతలు పంపిణీ జరుగుతాయి మన మండలంలో. ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల ప్రతి గడపకు చేర్చే బాధ్యత ప్రతి బంధువుది ఉంది. కాబట్టి హిందూ బంధువులంతా ఈ కార్యక్రమాన్ని ఐక్యం జయప్రదం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.